గత కొంతకాలం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి అటు టీడీపీ నుంచి కానీ, కాంగ్రెస్ నుంచి కానీ, జనసేన నుంచి కానీ అనేక మంది పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరడం కూడా జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. అటుపక్క కొన్ని వేల కోట్ల అధిపతి కేవలం ఎలక్షన్స్లో మాత్రమే కనిపించి ఎలక్షన్స్లో మాత్రమే డబ్బు ఖర్చు పెడితే గెలుస్తామన్న ఆలోచనతో టీడీపీ తరపునటువంటి పోటీ చేస్తున్నటువంటి నారాయణ గారి మీద కంటెస్ట్ చేయించేటప్పుడు ఒక సామాన్యుడికి ప్రజలకు అందుబాటులో ఉండే ఒక నిజాయితీపరుడైనటువంటి ఒక పార్టీకి లాయల్గా ఉండడం కానీ, పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న ఆలోచన కలిగినటువంటి ఖలీల్ అహ్మద్ గారు లాంటి సామాన్యుణ్ణి అతని మీద కంటెస్టింగ్లో పెట్టినారంటే ఒక అధికార పార్టీ నుంచి అది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు, ఖలీల్ అహ్మద్ గారిని మనం గెలిపించుకుంటే భారతదేశంలో ప్రజాస్వామ్యానికి ఒక గౌరవం ఉంటుంది. అలా లేనప్పుడు డబ్బులున్న వాళ్ళు కేవలం ఎలక్షన్స్ అప్పుడు ఆ 5-6 నెలల పాటు డబ్బులు ఖర్చు పెడితే గెలుస్తారు అనన్న సంకేతాన్ని మనము బయటకు కనుక ఇవ్వగలిగితే రాబోయే రోజుల్లో పేదలు, సామాన్యులు బతకడం కానీ, అలానే రాజకీయ నాయకులు కావడం కానీ, 10 మందికి సేవ చేయాలన్న ఆలోచనతో రాజకీయాల్లోకి రావాలన్న ఆలోచన కూడా ఉండకపోవచ్చు. కాబట్టి ఇదే ఆలోచనతో ఈరోజు సామాన్యులు అంటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఖలీల్ అహ్మద్ గారిని గెలిపించుకోవాలని ప్రజలు కూడా అందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఈ క్రమంలో గడిచిన ఒక నెల రోజుల నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలోకి చేరికలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా మైనార్టీ సోదరులందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ అంటే ఖలీల్ అహ్మద్ గారిని కానీ, విజయసాయిరెడ్డి గారిని కానీ వారిని గెలిపించుకోకపోతే భవిష్యత్తులో మా జాతికి మేము సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈరోజు వైఎస్ఆర్సీపీకి మద్దతు ప్రకటించాలి అన్న ఆలోచనతో వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు తనకు చెప్తున్నటువంటి సమాధానం కూడా ఒకటే, ఒకవైపు ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ అనేక ఇబ్బందులు భారతదేశ వ్యాప్తంగా కూడా పెడుతూ చాలామంది పేదరికం ఉంది. ముస్లిమ్స్లో ఈరోజు చాలామంది అతి పేదవాళ్ళు కూడా ఉన్నారు. సో వారందరికీ ఉన్నటువంటి అతి తక్కువ పర్సంటేజ్ రిజర్వేషన్ 4% రిజర్వేషన్ దాన్ని కూడా రాజశేఖర రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా రద్దు చేయాలనుకున్నప్పుడు పేదవాళ్ళు ఎలా బతకాలి, ముస్లిమ్స్లో మైనార్టీల్లో ఉన్నటువంటి ఆ పేదల జీవితం ఎలా ఉంటుంది, ఇన్ని విధాలుగా బీజేపీ ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ బీజేపీతో జతకట్టినటువంటి టీడీపీని కనుక సమర్థిస్తే భవిష్యత్తులో ఇటుపక్క ఒక మైనార్టీ సోదరుడు పోటీ చేస్తున్నప్పుడు అటుపక్క కనుక మేము మద్దతు ఇస్తే భవిష్యత్తులో మా సమాజానికి కూడా మేము సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఆ ఉద్దేశంతో అందరం కూడా మేము వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడం కానీ, ఖలీల్ అహ్మద్ లాంటి సామాన్యుడిని గెలిపించుకోవడానికి కానీ తప్పకుండా కూడా మేము ప్రయత్నిస్తామని చెప్పి ఈరోజు ముందుకొచ్చి చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాము. వైఎస్ఆర్సీపీలో అందరికీ కూడా మంచి గౌరవం ఉంటుంది, కార్యకర్తలకి ఒక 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 భరోసా ఉంటుంది. అటుపక్క టీడీపీ కనుక చూస్తే కేవలం డబ్బులున్న వాళ్ళకు మాత్రమే ఎమ్మెల్యే సీట్స్ కానీ ఎంపీ సీట్స్ కానీ ఇస్తే, ఇటుపక్క వైఎస్ఆర్సీపీకి వచ్చేటప్పటికి సామాన్యులకి ప్రజలకి అందుబాటులో ఉండే వారికి ఇచ్చినారు. కాబట్టి ఇలాంటి వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వడం, వారిని తప్పకుండా భవిష్యత్తులో వారందరినీ కూడా వాళ్ళ నాయకత్వాన్ని కానీ నాయకత్వాన్ని ప్రోత్సహించడం కానీ.